ఆ పిల్లలు మన కొడుకు పెళ్లి చేసుకుంటే మనకు కుల తప్పు పెడతారమ్మా నా భార్య, మన కుల తప్పు పెడతారమ్మా ఓ బామా.
ఆ.
కులంలో రానియరు, కులములకి వెళ్ళి వెలేస్తారు కాబట్టి ఆగో ఊరిడిసిన మనిషి వనమిడిసిన కోత అని అంటారు. కులంతోనే బలము, కులం కుత్కెలమంటే సముద్రం నొకాలమంటే అంటారు. ఇక వద్దు వద్దు చిన్నదానా నా భార్య,
నానాదరావు ప్రాణాలా నాదా
ఏ ఎలా మంచిగా మాట విను, వద్దు
నాదా, ఆ పిల్ల తంటల వాటి నీ కాళ్ళ కాడ నా ప్రాణం తీయవయ్యా.
వద్దు జరుగే దుర్మార్గుడే.
అయ్యా నీ వంట అయ్యా ఓ నాదా,
అయ్యో నీ వంట వంచనయ్యా ఓ నాదా.
నేను అన్నమాట తప్పలేదు ఓ నాదా,
నేను అన్న మాట తప్పలేదే ఓ నాదా,
నేను అబద్ధమాడనయ్యా ఓ నాదా.
నేను అబద్ధ మాటనయ్యా ఓ నాదా,
అయ్యో ఆ పిల్ల చూడబోతే ఓ నాదా,
ఏ మాడకుండా పిల్లలు పెళ్లి కాదు నా కొడుకు.
అయ్యో పిల్లని చూడబోతే ఓ నాదా,
ఇక బొమ్మ బొమ్మల ఉండే ఓ నాదా.
బొమ్మ బొమ్మల ఉండే ఓ నాదా,
నాదా నీ ప్రాణం పోయేది తెలియదు, రేపు నా ప్రాణం పోయేది తెలియదు. తిన్నంత మరిగా రాక నమ్ముకోలేని కాలం ఈ కాలం అయిపోయిందయ్యా.
వద్దు నా మాట వినని భర్త చెప్తానా?
ఇంటకెళ్ళి బండి వేసుకొని పోయి మళ్ళీ ఇంటకచ్చ రాక నమ్ముకోలేని కాలమయ్యా. నీ రెండు కళ్ళు మొక్కుతాను ఓ నాదా,
నీ రెండు కళ్ళు మొక్కుదానే ఓ నాదా,
అయ్యా నీ బండ పంచనయ్యా ఓ నాదా,
లేవే ఎలా
నీ బండ పంచనయ్యా ఓ నాదా,
నేను లంగనిగా లేదు రాదా ఓ నాదా,
నేను లంగనిగా లేదు నాదా ఓ నాదా,
నేను దొంగనిగా లేదు రాదా ఓ రాదా.
నేను దొంగనిగా లేదు నాదా ఓ నాదా,
అయ్యో ఆ యొక్క పిల్లలయ్యా ఓ రాదా,
అయ్యో ఆ యొక్క పిల్లనయ్యా ఓ నాదా,
నన్ను కొట్టినా మంచి మాట ఓ రాదా,
కొట్టినా మంచి మాట ఓ నాదా,
నన్ను తిట్టినా మంచి మాట ఓ రాదా,
నన్ను తిట్టినా మంచి మాట ఓ నాదా,
నేను అన్నదమ్ములు లేని ఓ రాదా,
నేను అన్నదమ్ములేని దాన్ని ఓ నాదా,
నేను అవయ్యలేని దాన్ని ఓ రాదా.
నేను అవ్వయ్యలేని దాన్ని ఓ నాదా.
నన్ను నువ్వు కొడితే నా తోడ పుట్టే అన్నగాళ్ళు ఉన్నారా అని మా అక్కను మా చెల్లెని ఎందుకు వచ్చేవారి పది రూపాయలు దవరాది ఇచ్చి పంచాయతీ చేసేటోళ్ళు నాకెవరు లేరయ్యా. నీతోటి చెప్పొచ్చినది తప్పైంది నాదా. ఎంతైనా కానీ ఆ పిల్లని తీసుకొచ్చి మన కొడుకు సోడప్పకు లగ్గం చేద్దామయ్యా. మన కొడుకు పెరిగి పెద్దోడైండు నాదా, నీ కాళ్ళు మొక్కుతారాదా.
ఆ ఎరకలి ఎలా మంచే నాదా నీ బంద పాంచనయ్యా, నీ రెండు గాళ్ళు మొక్కుతున్నాను, కాళ్ళ మీద పడతాను.
ఆ ఆ ఆ
ఇప్పటికైనా అప్పటికైనా మరి ఏ తెలివి కల్లా ఆడదైనా కానీ ఒకవేళ మగోని కోపం వచ్చి శైలేవట్టి చెంపదెబ్బ కొట్టిన నాడు తెలివి కల్లా ఆడదైతే మాటకు మాట అనద్దు, మాటకు మాట జవాబు ఇవ్వకుండా రెండు చేతులు జోడించి బట్టి నాదా నన్నెందుకు కొడతావయ్యా, నేనే లంగతనం చేసినా, నేనే దొంగతనం చేసినా, నిన్ను నన్ను కొడితే నిన్ను మళ్ళీ తిరిగి నేను కొడతానా నాదా, నేను అవ్వయ్య లేని దాన్నని చెప్పి రెండు చేతులు జోడించి పెట్టి దండం పెడితే వాడు ఎంత పాటి మగోడైనా వాడు ఎత్తిన శైలి దించుకొని పోతాడాట.
ఆ ఆ ఆ ఆ
నీలారి కళ్ళల్లా నీళ్లు నింపుతున్నది గవ్వలాంటి కళ్ళకు రవ్వలో రసిలుకులు అడుగుతుంటే ఎంతైనా గాని మూడు ముళ్ళ బంధం ఏడు అడుగుల బంధం కాదా? ఎరకలొల్లనే అంటే అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే తిట్టుకుంటారు, మళ్ళీ అప్పుడే కలిసి ఉంటారు, అప్పుడే సంబరపడతారు వాళ్ళు. ఓ బామాయి వల్ల నా కాళ్ళ మీద పడ్డవు, నేను నీకు చెప్పంది తప్పే పొరపాటనే నువ్వు ఎప్పుడు ఒప్పుకున్నావో. తలగొట్టినోనికి మూడో మనంటారు బామ. ఓ బామ ఎలా మంచే, నువ్వు బాధపడకు, నువ్వు అవ్వయ్య లేని దానివి, అన్నదమ్ములు లేని దానివని బాధపడుతున్నావు. ఇక మన కులపోళ్ళు ఏ తప్పు పెట్టినా మంచిదే. ఏయ్ కులపొల్లతో ఎంతైనా ఎదిరిస్తాం బామ, ఇప్పుడే మన కొడుకు పేరు కట్టలు అన్నవు, ఆ పిల్ల లక్ష్మి గడి లోపల పుట్టిందే మనం అనుకుంటే వాళ్లకు చెడ్డ గడి లోపల పుట్టవచ్చు కానీ మరి ఎటువంటి గొల్ల మల్లవ్వకు ఇవాళ సాదుకున్నందుకే కోట్ల శ్రీమంతం వచ్చినాట.
ఏయ్ ఏయ్
ఇక తీసుకొచ్చి పెళ్లి చేస్తానన్నవారు శరణమ్మ, ఇప్పుడే ఏగిరంగా నీ ఇష్ట ప్రకారంగా పెళ్లి అయ్యి నువ్వు ఇప్పుడే ఆ పిల్లని దోస్తు తీసుకురమ్మన్నాడయ్యా ఎరకలి మారయ్యో. పోయిరా పో, నీ ఇష్టం. కానీ ఒకవేళ ఇట్లా
ఆగో సరవంతి నాదా, నీ మాట నా మాట, నా మాట నీ మాట అని గానాడు ఎలమంచదేవి అక్కడి పోయి ఆ పిల్లను తీసుకొని వచ్చి నా కొడుకు లగ్గం ఎత్తనా అని ఎట్టా బయలుదేరి వస్తున్నది ఎలమంచదేవి.
ఆ ఎరకల ఎలమంచ పుట్టినట్లు పెట్టుకోని అలనాడు నేను తువ్వెడు వరాలు ఇస్తానన్నా తువ్వెడు వరాలు ఆ గొల్ల మల్లవకిచ్చి ఆ కన్న బిడ్డ తీసుకున్న బిడ్డ తీసుకొని వచ్చిన కొడుకు సోడప్పకు రకం వేసుకుంటానంటుంది ఎరకలి ఎలమంచ. ఎరకలి ఎలమంచ పుట్టినెత్తిన పెట్టుకొని వరాలు పట్టుకున్నది. ఆ ఎరకలి ఎలమంచపై వెళ్ళి అల్లల్లో వరనేరల్లా ఏ అల్లల్లో వరనేరల్లా అల్లనేరని అల్లనేరనే కోయిల్లా కోనేరల్లా ఏ ఎలమంచ బయలుదేరనా అల్లల్లో వరనేరల్లా ఎలమంచ బయలుదేరనా అల్లల్లో వరనేరల్లా ఒక ఎవడాలాడుతున్నదే అల్లల్లో వరనేరల్లా. ఏ రెండవడలాడుతున్నదే అల్లల్లో వరనేరల్లా. ఇక్కడికి రా దగ్గర అల్లల్లో వరనేరల్లా.
గొల్లగూడము వస్త ఉన్నదే అల్లల్లో నేరల్లా.
గొల్లగూడము వద్ద ఉన్నదే అల్లల్లో నేరల్లా.
ఎరకలు ఎలమంచ చూడు, ముట్టినెత్తులు పెట్టుకోని ముట్టినెత్తులు పెట్టుకోని ఉల్ల మీద ఉల్ల మీద తిరుగుకుంటూ వస్తుంది. ఇక రామ రామనే రామ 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 రామ.
అయ్యో రామ రామనే రామ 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 రామ.
ఆ ఎరకలు ఎలవంచ ముట్టినెత్తులు పెట్టుకొని ఆ ఎరకలు ఎలవంచ ఎప్పుడు ఆ గొల్లగూడము ఏడు చింతల పల్లెకచ్చ వరకు అలనాడు వచ్చిన గుడిసె కాడికి వచ్చింది ఎలవంచే.
ఆ ఆ ఆ
ఆ ఏడు కమ్మల గుడిసె కనబడతలేదు ఆ గొల్ల గూడెం లోపల.
రామ.
అలనాడు నేను వచ్చినాడు గిన్నె ఉడిచి ఉండే గుడిసె ఎక్కడున్నది, గుడిసె గుడిసె అని ఎక్కడ తిరిగినా గుడిసె కనబడతలేదు ఏడు చింతల పల్లె లోపల. ఆ ఎరకలు ఎలవంచ ఏమనుకున్నా, అయ్యో భగవంతా ఇక్కడ గుడిసుండే గుడిసె లేదా, నేను ఎట్లా ఏం చేయాలా, మల్లవకు ఆ బిడ్డను సాదుకొని చిన్నారి ఆ గొల్లగూడెం లోపల అడుక్కుంటా వస్తుంది.
ఆ ఆ ఆ ఓయ్
అయ్యో గొల్ల రాజులాలా, ఇక్కడ ఒక ఏడు కమ్మల గుడిసె ఉండే, ఆ గుడిసెలో ఈ గొల్ల మల్ల ఉండే, ఆ గుడిసె గుడిసె కనబడతలేదా మల్లవ్వ కనబడతలేదు అయ్యా.
ఆ నువ్వు అన్నది నిజమేనా? నిజమేనమ్మా. అప్పుడు ఉండే ఒక అప్పుడు గుడిసె,
ఒకప్పుడు ఇదే చింత చెట్ల కింద ఉండే గుడిసె.
కానీ ఇప్పుడు బంగుల మీద బంగుళ, బంగుళ మీద బంగుళ, మూడు బంగుళాలు కట్టింది.
మూడంతస్తులు.
ఆగో చూడు, ఆగో బిల్డింగ్, గదే గదే బిల్డింగ్ ఆగో
ఇదేనా ఓపెన్ స్టాప్?
అసలు నువ్వెవరమ్మా?
అది అదే ఓపెన్ షాప్.
అయ్యా నేను ఎరకలు ఇరవంచను తండ్రి.
ఓహో, ఎలా మంచవు నువ్వా?
అవునయ్యా, అలనాడు ఒక బిడ్డను వాళ్ళకు సాదుకోని ఇచ్చిన మల్లవ్వకు తువ్వడు వరాలిచ్చి ఆ బిడ్డను నేను తీసుకుపోతున్నాను చెప్పినా ఇప్పుడు పదహారేళ్ళ దగ్గరికి వచ్చినాయి కాబట్టి ఆమెకు ఇచ్చిన మాట ఇచ్చిన ప్రకారంగా తువ్వడు వరాలు ఆమెకిచ్చి ఆ బిడ్డను నేను తీసుకుపోవడానికి వచ్చిందయ్యా.
అయినా ఎందుకొరకు వచ్చినావు తల్లి? అవును. సరే సరే, గదే ఇల్లు పో బిడ్డ, పో పో, తీసుకొని పో.
ఏది ఇదేనా?
ఇదే ఇదే ఇదే.
ఓ గింత పెద్ద బంగుల కట్టినట్టున్నది కదా.
ఓ ఆమె ఆగుతున్నది ఇప్పుడు పచ్చొప్పున వడ్డీ
ఓ అయ్యా ఓ అయ్యా, ఇంత పెద్ద బంగుల కట్టిందా?
ఓ ఒకప్పుడు ఒక ఒకప్పుడు బుడ్డిసే కానీ ఇప్పుడు రెడ్డిస్ అయింది ఆమె.
బంగులా కట్టి.
అయితే ఒకప్పుడు ఏం చేసేది?
అట్లే బుడ్డి.
ఒకవేళ గిట్ల ఈ మాట విన్నది అనుకో, ముదుగాలు నీ సాలు ఇరువాలు మూడు సార్లు పెడుతుంది పో.
అదే సిటీ ఎంటకలు బట్టి శివాలు దొరుకుతుందా? అవ్వో మళ్ళా అక్కడ మేడ మీద ఉన్నదా?
మళ్ళా మన పిలువకు పేరు మార్చుకున్నది, గో గోసికి గోల్సాడేసింది ఇప్పుడు.
ఏంది శ్రీమంతం మెరగంగానే నడవంత్రాన గోసి తీసేసి గోల్చాడేసిందా?
ఆ పేరు మార్చుకున్నది తెలుసా నీకు?
పేరు మారిందా?
పేరే మార్చుకున్నది.
అప్పుడు మల్లాకే కానీ ఇప్పుడు మల్లేశ్వరి.
సరే,
అరే పుట్టినాడు ఇరవై ఒక్క దినం నాడు పేరు పెడతారు, కాదే పేరు పాడబడుతుంది. ఇప్పుడు నడవంత్రాన పేరు మారుతుందా?
ఆమె ఇష్టమాట బాడకవలాల నా ఇష్టం నీకేనంటాను ఇంటికి పోతే. ఆ వాడకు వాడ బూతిగాడు కూడా ఎవరన్నా మళ్ళా దాన్ని ఇంటికి పోతారా?
ఇప్పుడు అప్పుడు అట్లాగానే అబ్బో ఇప్పుడు చీర పిన్ను, కొంగు పిన్ను,
పో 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 పో.
కొంగు పిన్ను పెడుతుంది, సింగు పిన్ను పెడుతుంది, ఇన్ని పిన్నులు పెడుతుందా?
అబ్బో
పొద్దుకు మూడు చీరలు ఇస్తాను, మూడు చీరలు కడతాను పో.
ఆ తెల్లటి కలకి ఏమన్నా ఎత్తుందా? అవా కలర్ కలరేనా?
గోద్రేజ్ కంపెనీ చల్లగా.
ఎగిరే కనబడుతున్నాయి. ఓ మల్లవ్వా
ఏమంటివే? కానచ్చినవా కానకొచ్చినవా లమ్డి? లైట్లు చూడు, చెక్ చెక్ వాని మెరవాలే.
చెక్ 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 అంటానే అవ్వా. అవ్వా నీ తన్ను తన్ను అంటున్నాయి.
తన్ను ఏమే తన్నుడు వాను కాదు, తలక్ తలక్ వాని మెరవాలి.
తలక్
ఆగురా
అయితే బాబా ఇద్దరు ఎవరు నీ బాడీ గార్డ్సా?
ఎప్పటికప్పుడు లేపుకుంటారు. అబ్బో
గన్మెన్ గన్మెన్ నీకు
మాకు మాకు
మరి
ఆగో వీళ్ళే, ఆగో చుట్టూ పైర పైర తిరిగేటందుకు పెట్టినా.
బౌన్సర్ బౌన్సర్ నీళ్ళేనా? నిన్ను బౌన్సర్లు వాళ్ళే ఎవరి
నా మొగ నా మొగలు
ఇల్లే
దగ్గర రానియరు నిన్ను.
దోస్తులు, నా మొగలు దోస్తులు.
నా మొగం దోస్తులు.
నీ మొగడేడు మరి?
ఎవరు నా మొగ
ఏడు మొగడు?
ఢిల్లీ వేయండి
ఏంటనుకుంటా వాళ్ళు చల్లగా, వీళ్ళిద్దరు చల్లంగా ఉండన్నానే నా పుచ్చలు తీసుకుపోయి డీ ఫ్రిడ్జ్లో పెట్టినా.
ఎందుకవ్వా?
మా ఎందుకనంటే అల్ల చల్లగా ఉంటే వీళ్ళు చల్లగా ఉంటారు ఇద్దరు.
కరెంటు పోద్ది.
లేక వేడవుతారు వాళ్ళు.
ఆ గిట్ల మాట మాట కరెంటు పోతుందానే ఇనుకుడు గుంతలు పెట్టినా,
ఈ అక్క చల్లగా ఉంటే అన్నాడు ఇప్పుడు.
అల్ల చల్లగా ఉంటాయి.
అయినా నువ్వు.
ఏమతివే?
ఓ.